ఋషి హర్షన్
ఫేస్ టు ఫేస్ అంటే ఏందని అడుగుతున్నాను.
ముఖాముఖి, ఆయన ముఖం నా ముఖం ఇద్దరం. ఋషి.
అందరికీ నమస్కారం. ప్రజలు జగన్కి ఎన్ని మాటలు బుద్ధి చెప్పినా పనితీరు మారలేదు. రాష్ట్రంలో అరాచకం సృష్టించాలని చూస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కూర మృగంలా మారిన జగన్, నీవి నీవు అవినీతి సామ్రాజ్యాన్ని పోషిస్తున్నావు. ఎవరు తలలు నరకాలని ఎంతమంది తలలు బలి తీసుకుంటావు జగన్? నీలాంటి వ్యక్తులు సమాజంలో ఉండటం శ్రేయస్కరం కాదు. నిత్యం కుట్రలు కుతంత్రాలతో ఏమీ సాధించలేవు. రౌడీ రాజ్యంతో రాజ్యాధికారం రాదు జగన్. అహంకారంతో అందలం ఎక్కలేవు జగన్. దుహంకారంతో దునియాను గెలవలేవు జగన్. కండకావరంతో కార్యం విజయం రాదు జగన్. అందుకే ప్రజలు ఓటనే ఆయుధంతో నీ గర్వాన్ని నరికి అసెంబ్లీలో పదకొండు సీట్లు చేశారు జగన్. రాజులు సామంతులు పోయి ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్య విలువలు కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. జగన్, ఇక్కడ ప్రజల మనసులను గెలవాలే కానీ నువ్వు ప్రజలను అరాచకాలు సృష్టించడం మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వం అద్భుతంగా చేస్తుంది జగన్, నువ్వేమో మారే పరిస్థితి లేవు. అరాచకాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనే ఉద్దేశంతో, నీకు దురుద్దేశంతో రాష్ట్రాన్ని అధోగతి కానీ పట్టిస్తే కానీ ఇక్కడ ఎవరు ఉండరని, పరిశ్రమలు రావని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నీ కృతంతాలని సృష్టిస్తున్నావు. ముఖ్యంగా కూడా జగన్, నువ్వు గతంలో కూడా నీ అరా అరాచక పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అరాచకం పాలన రాజ్యమేలిందే కానీ నువ్వు నీతి నిజాయితీ అనేదే నీ దగ్గర లేదు. నువ్వు ఇప్పుడు నీతి నిజాయితీని మాట్లాడితే ఎట్లా జగన్?
నువ్వు ఇంకో విషయం కూడా చెప్తున్నావు, ఎంపీగా ఉన్న రామకృష్ణరాజునే నువ్వు గందరగోళం చేసి ఒక ఎంపీనే అరాచకాలు సృష్టించి హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో కొట్టి ఇంకా కానీ చంపేదాన్ని కూడా ప్రయత్నించావు. అలాంటిది హాస్పిటల్ డాక్టర్స్ని కూడా మేనేజ్ చేసి ఈయనకేం దెబ్బలు లేవని చెప్పి సృష్టించావు. అదే మిలిటరీ హాస్పిటల్కి పంపిస్తేనే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకొని అతనికి దెబ్బలు తగిలినాయి అని చెప్పి చెప్పారు. ఇలాంటి అరాచకాలు ఎన్ని చేసావు చెప్పు. నువ్వు బాబాయిని చంపితివి, చెల్లిని తరిమేస్తివి, విజయమ్మని తరిమేస్తివి, పాపం తల్లిని కూడా, తల్లి చెల్లి అనేది నీకు తారతమ్యం లేదు. నీకు నువ్వు ఒక యంత్రం లాంటి వాడివి. నీకు కావాల్సింది ఏంటంటే డబ్బు కావాలి, అంతవరకే. నువ్వు యంత్రంలాగా పనిచేస్తావు, నీకు ధర్మము న్యాయము లేదు. నువ్వు ఎన్ని అరాచకాలు చేసావు చెప్పండి. గత ప్రభుత్వంలో నువ్వు చేయని అరా అరాచకాలు చెప్పండి. ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పాపం ఏం చేయి, తెలుగుదేశం గవర్నమెంట్లో నువ్వు చేసిన అరాచకాలు కానీ వాళ్ళు కానీ చేస్తుంటే నువ్వు వచ్చిండేవాడివే కాదు రెండు వేల పంతొమ్మిదిలో. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇంకో విషయం కూడా, జగన్ నువ్వు గతంలో కూడా అసలు పా కార్పొరేషన్ ఎలక్షన్లో ఎన్ని అరాచకాలు చేశారు మీరు? నెల్లూరులోనే చెప్పండి, ఇంత దేనికి ఎక్కడో దేనికి. నెల్లూరులో యాభై నాలుగు కార్పొరేషన్లు ఉంటే యాభై నాలుగు డివిజన్లు ఉంటే యాభై నాలుగు డివిజన్లో నీకు ఆధిపత్యం ఎక్కడి నుంచి వస్తుంది? అరాచకం చేసావు, ఎన్ని అరాచకాలు చేసావు. డబ్బులు డబ్బు డబ్బు అహంకారంతో నీకు కన్ను మిన్ను తెలియలేదు. దేవుడు చూస్తానే ఉంటాడు. దే దైవబలం అనేది ఉంటుంది. ఆ దైవబలమే ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. మోడీ గారు అయితేనేవండి, ప్రధానమంత్రి గారు మోడీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు. ఆ వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడుతున్నారు. ఈరోజు ధర్మం కాపాడబట్టే రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. లేకపోతే నీ అరాచకాలు ఎన్ని సృష్టించినా నువ్వేం చేయలేవు. జగన్ మర్యాదగా చెప్తున్నాం, ఇది జన సైనికుల విజ్ఞప్తి. నువ్వు అరాచకాలు సృష్టించావంటే నిన్ను కంపల్సరీ ఇక్కడి నుంచి రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలి. నువ్వు నువ్వు ఎక్కడెక్కడో దోచేసావు. నువ్వేంది ఇసుక మాఫియా నీదే, గంజాయి మాఫియా మా నీదే, గంజాయి మార్కెట్ గంజాయి దోపిడీ నీదే, లిక్కర్ దోపిడీ నీదే. ఎన్ని అరాచకాలు చెప్పు, ఎవరికి తెలియదు చెప్పు నీ అరాచకాలు. ఇలాంటి అరాచకాలు సృష్టించడం మంచి పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రశాంతతని వాళ్ళందరూ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మా నాయకులు, కూటమి నాయకులు నభూత నభవిష్యత్ రాష్ట్ర రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలిస్తున్నారు. నువ్వేం చేయలేవు, నీ ఆటలు సాగవు జగన్. వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ నాయకులంతా, రాష్ట్రాన్ని దోపిడీ నాయకులంతా వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు చూస్తున్నాం కదా ఎంతమంది దోపిడీ చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో ఎంతమంది ఇరుక్కొని ఉన్నారు, ఎన్ని అరాచకాలు చెప్పండి. మర్యాదగా చెప్తున్నాను జగన్, నువ్వు ఏ పద్ధతిలో మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. జై జనసేన, జై హింద్.
ఈరోజు నెల్లూరు చూసుకుంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా నివసించగలిగా స్వేచ్ఛా వాయువులు పీల్చగలిగిన ఊరేదైనా ఉందంటే నెల్లూరు జిల్లాని ప్రస్తుతం అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. గత పది సంవత్సరాలుగా ఒక వైసీపీ రౌడీ రాజ్యం ఇక్కడ ఏలింది. దీనికి అన్నిటికీ కారణం ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ నాయకుడు కాదు, ఒక ఉన్మాది, రాజకీయ ఉన్మాది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా అనకూడని మాటలు అంటూ చేయకూడని పనులు చేస్తూ ప్రజలందరినీ భయభ్రాంతులకు గుర్తు చేస్తూ గురి చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న నాయకుడు ఎవరైనా ఆలోచించి మాట్లాడాలి, ఆలోచించి వాళ్ళ చర్యలు చేయాలి. మనల్ని అభిమానించే వాళ్ళు మనల్ని అనుకరిస్తారు అనే శోష, మినిమం జ్ఞానం అతనికి ఉండాలి. ఎక్కడ కూడా లేదు. రాజకీయ సొంత లాభమే. బాబాయి చనిపోతే కూడా తన రాజకీయానికి వాడుకున్న నీచుడు మన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒక ఎక్స్ సీఎంగా, ఒక పార్టీని ఏలుతున్న నాయకుడిగా ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో దాన్ని మర్చిపోయి విపరీత ధోరణిలో ప్రవర్తిస్తున్న జగన్మోహన్ రెడ్డిని చూసి భయభ్రాంతులకు గురి అవుతున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఎన్నికల ముందు కొద్దో గొప్ప ఉన్న గ్రాఫు ప్రతిపక్ష నాయకుల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి బాక్సింగ్ ఏర్పాటు చేసినప్పుడే మీ రౌడీజం, మీ రాజకీయాన్ని ఆ ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు పొదిల్లో వైసీపీ అరాచకం తర్వాత వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారని పోలీస్ శాఖ అయితే ఏదైనా ఉందో కొన్ని నియమ నిబంధనలు పెట్టి భద్రతా సౌకర్యాన్ని మనం కల్పిస్తే కేవలం మీ రాజకీయ కుట్ర కోణంలో పబ్లిసిటీ స్టంట్స్కో ఇద్దరి ప్రాణాలని బలిగొన్నావు. ప్రాణాలంటే లెక్కలేదు. ముందు పోతున్న కాన్వాయ్లో కారు కింద ఒక వ్యక్తి ప్రాణం నలిగిపోతుందని తెలుసుకోలేకపోయావు. ఎంత దురదృష్టకరమైన సంగతి ఏంటంటే, బయట ఎక్కడైనా మనం పోతూ ఉంటే ఏదైనా కార్ యాక్సిడెంట్ జరిగితే పక్కనున్న వాళ్ళు ఆపి హాస్పిటలైజేషన్ చేసే పరిస్థితి ఉంది. ఏ కారు కింద అయితే ఏ కారు మీద అయితే జగన్మోహన్ రెడ్డి పోతున్నారో అదే కారు కింద ఒక దళిత వృద్ధుడిది దేహం నలిగిన సంగతి తెలియకుండా ఉంటుందని నేను మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. కనీసం ఆ క్షణాన్ని మీరు స్పందించి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లాంటివి చేయించి అంబులెన్స్ పిలిపించి ఒక ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం అయితే మీరు చేయలేదు. కేవలం మీ రౌడీ రాజకీయాన్ని చూపించే పనిలోనే ఉన్నారు. పైపెచ్చు రప్ప రప్ప అని బోర్డులు పెట్టుకొని రప్ప రప్ప అని నరుకుతానంటే అది పోలేరమ్మ జాతరలో నరుకుతానని చెప్పి ఒక పైశాచిక ఆనందాన్ని మీరు మీరు పొందుతున్నారు. చట్ట ఉల్లంఘన చేసి పరిమితులు దాటి బల ప్రదర్శన చేసిన మీ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. ఈ రెండు ఈ రోజు పల్నాడులో జరిగిన రెండు మరణాలు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హత్యలుగానే మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. మీ అరాచకానికి, మీ దాష్టికానికి రెండు ప్రాణాలని బలి చేసుకున్నారు. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విపరీత ధోరణులు, రౌడీజంతోనే రాష్ట్రాన్ని తీసుకోవాలని చూశారు. మేము చెప్పిందే జరగాలి, మేము చేసిందే చూడాలి అనే రకంగా అనేక ఉన్మాదమైన చర్యలు రాష్ట్రం మొత్తం కూడా జరిగాయి. అధికారంలోకి రాగానే కాల్చివేయడం, కూల్చివేయడం, దోచుకోవడం, దాచుకోవడం, కొట్టడం, నరకడం ఇట్లాంటివే జరిగాయి. ఈ రోజు కూడా నెల్లూరు జిల్లాలో మేము ప్రత్యక్షంగా నెల్లూరు జిల్లాలో చూస్తుంటే పదివేల రూపాయలకి బయటపోయి హత్య చేసే దారుణకాండం సృష్టించిన జగన్మోహన్ రెడ్డి మిత్రపక్షంలో, అది మన అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా పనికిరాని ఒక నాయకుడు, విధ్వంసకరమైన నాయకుడిని ప్రజలందరూ కూడా గుర్తించారు. ఈ రోజున జీపు నడిపే వ్యక్తి పోలీస్ అధికారి, పోలీస్ అధికారి అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధర్నాలో అదే ర్యాలీలో కింద పడిన ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయలేదు. అధికారుల్ని, కార్యకర్తల్ని, తన అనుచరులను కూడా ఈ హత్యకు పురిగెళ్ళినప్పుడు అన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఇది దురదృష్టకరమైన సంఘటన. పైపెచ్చిన వైసీపీ నాయకులు ఈరోజు బయటకు వచ్చి చనిపోయింది మా కార్యకర్తలే కదా, మీకేంది బాధ అంటారు. ఈరోజు బెట్టింగ్ చేసిన వాళ్ళకి, బ్లేడ్ బ్యాచ్లకి, గంజాయి బ్యాచ్కి మీరు వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఇది అవసరమా? కనీసం అంత విలువ చేయలేదా మీ కార్యకర్తలని కూడా ఈరోజు నేను అడుగుతున్నాను. మా కార్యకర్తలే కదా, మీకేంటి నష్టం ఉన్న నాయకులు ఎక్కడైనా వాళ్ళని పరామర్శించిన పరిస్థితి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నివాళులర్పించిన పరిస్థితి కానీ, వాళ్ళ కుటుంబాలను కాపాడే ప్రయత్నం కానీ చేయలేదు. కేవలం రప్ప రప్ప అని బాగుందని సైకిక ఆనందం పొందుతున్నారు. కనీసం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున కానీ, వాళ్ళ పార్టీ నుంచి కానీ ఒక శ్రద్ధాంజలి లాంటిది కానీ, మా కార్యకర్త మరణించాడు సంతాపం కానీ తెలియజేసిన పరిస్థితి అయితే లేదు. ప్రాణాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేదు. అది బాబాయ్ అయినా, చెల్లైనా, తెల్లైనా ఎవరైనా ఒకటే. కేవలం అతనికి రాజకీయం కావాలి, దోచుకోవడం కావాలి. ఈరోజు అతని దాష్టికాలకి, కుట్రలకి ఈరోజు దళిత ప్రాణాలు బలవుతున్నాయని చెప్పుకోవాలి. ఆ రోజు కోడి కత్తికాడైతేమి, గులక రాయితో అయితేమి, ఈరోజు సింగయ్య గారు అయితేమి, అతని కాన్వాయ్ కింద పడి నలిగిన సింగయ్య ప్రాణం అయితేమి, వీళ్ళందరూ కూడా దళితులే. వీళ్ళ ప్రాణాలంటే మీకు లెక్కలేదు. వీళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే మీకు పైశాచిక ఆనందం. ఎంతమంది వచ్చారు, ఎంత తొక్కిసలాట జరిగింది, ఏ విధంగా జనాలు ఇబ్బంది పడ్డారు, మేము పబ్లి పబ్లిసిటీ స్టంట్ ఏ విధంగా చేసుకోవచ్చు అని తప్పిస్తే మీరు ఆలోచించిన పరిస్థితి అయితే లేదు. ప్రజానాయకుడు అంటే ప్రజల సమస్యలపైన పోరాడాలి, ప్రజలకు మద్దతుగా ఉండాలి, ప్రజలకు భద్రత కల్పించాలనే మినిమం ఇంగితాన్ని మీరు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. ఎక్కడ మానవత్వం అనేదే లేదు. వైసీపీ కుట్రపూరితమైన చర్యలకు ప్రాణాలు బలవుతున్నాయి. నిన్నగాక మొన్న మా పాత వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మూడో తారీఖు నాలుగో తారీఖు వస్తారని చెప్పి ప్రకటిస్తే జనాలందరూ కూడా భయపడే పరిస్థితి. ఒక పక్క మిత్రపక్ష నాయకుడు ఎవరో చెప్పినట్టు జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయంటే భగవంతుని చూడడానికి ఆ రోజు ముందుకెట్ట వచ్చారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తుంటే నెల్లూరు నుంచి పారిపోయే పరిస్థితి ఉంది. ఆ కాన్వాయ్ కింద మనం ఏడ పడి నలిగిపోతాం అనేసి ఎక్కడ చూసినా కూడా వీళ్ళ విపరీతమైన ధోరణి, విపరీతమైన చర్యలు. వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రాణాలు పోయిన బాధ అయితే లేదు, వాళ్ళ పార్టీ కార్యకలాపాలను ముందుకు దూసుకోబోతున్నారు. ప్రాణహాని జరిగిందని కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కానీ ఎక్కడ ఆలోచించే పరిస్థితి లేదు. వీరందరికీ కూడా తగిన బుద్ధి చెప్పాలి. ముందుగా చెప్పినట్లుగా అధికారంలోనే కాదు, ప్రతిపక్ష నాయకులుగా కూడా ఒక కిరాతకుడు, ఒక నేరస్తుడు ఉండాల్సిన పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా వీళ్ళని తిప్పి కొట్టినా కూడా ఇంకా వీళ్ళు ఈ విధంగా ఉన్నారు. పైపెచ్చు ప్రజలకి ఇబ్బందికరంగా ఉంది, శాంతి భద్రతల లోపం ఉంది, శాంతి భద్రతలు లోపిస్తాయి, ఈ షరతులు పాటించండి అని చ పోలీస్ శాఖ చెప్తే నాకు భద్రత లోపిస్తుందని వీధి మీదకి వస్తాడు. భద్రత విషయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఖచ్చితంగా భద్రతా పరిమాణాలు పాటిస్తాం. ఎవరైతే ఈ చర్యలు ఉపక్రమించారో ఈరోజు వంద మంది పైన రాకూడదు నిరసనలకు అని చెప్పినా వినకుండా ఎవరైతే వచ్చారో వాళ్ళందరి మీద కఠినమైన శిక్షలు తీసుకోవాలి. ప్రజల ప్రాణాలకు హాని కలగకుండా కాపాడాలని ఈరోజు జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఇది గమనించాల్సిన విషయం. ప్రజల ప్రాణాలన్నా శాంతి భద్రతలన్నా లెక్కలేని నాయకుల్ని మీరు తిప్పికొట్టాలి, తరిమి కొట్టాలి, మీరు తిరుగుబాటు అనేది చేయాలి. ఈ రోజున సింగయ్య గారి ప్రాణం పోయింది, రేపు మళ్ళా ఒకరి ప్రాణం పోదని నమ్మకం ఏంటి? ఈ పబ్లిసిటీ స్టంట్ని తిప్పికొట్టాలి. అసలు నిరసనలు విగ్రహాలు ఎవరికి పెడతారు అనేది పాత చరిత్రను చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాలి. బెట్టింగ్లో చనిపోయిన ఒక వ్యక్తి విగ్రహ ఆవిష్కారానికి పోయి అమాయకులైన తన సొంత కార్యకర్తల్ని కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా పశ్చాత్తాపం లేదు, తిరిగి చూసుకునే పరిస్థితి లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఒక సుపరిపాలన అందుతుంది, అన్ని వర్గాల వారు అన్ని విధాల వారు లబ్ధి పొందేటట్టు. మొన్న ఈ మధ్య మీడియాలో ఒక వాయిస్ చూశాను. గాంధీ బొమ్మ సెంటర్లో మా పవన్ కళ్యాణ్ గారి పాట పాతది ఆడు పిల్ల ఆడు అనే ఒక పాట పెట్టి కోతులు ఆడించుకునేవాడిని ఒకటి చూశాను. ఏమా ఒక అంతకుముందు కోతి కొద్దిగా పెద్దదిగా కొద్దిగా లావుగా ఉండింది, ఇప్పుడు ఏంటంటే కొత్త కోతి వచ్చింది మార్కెట్లోకి, ఇది బాగా చిందులాడుతుంది అని చెప్పారు. ఈ సంఘటన నాకు గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్ గారు కనపడట్లేదంటే ఆవిడ గారు ఈ రోజున మైళ్ళు మైళ్ళు గుంటలు మిట్టలు దాటిన కాళ్ళకి తడారిపోయి గొంతు దప్పికి తీర్చుకోవడానికి మైళ్ళు కిలోమీటర్లు నడిచిన గొంతుకి చీకటి ఆరు అయితే ఆరు తర్వాత వెలుగు చూడలేని కళ్ళకి అడవి తల్లిల స్నేహాల స్నేహాల్లోను పవన్ కళ్యాణ్ గారు పదిలంగా ఉన్నారు, ప్రతి అడుగులోనూ ఉన్నారు. గ్రామాల సభల్లో వెలుగుళ్ళు చూస్తూ ప్రతి ప్రతి సామాన్య మానవుడికి కూడా అందాల్సిన ఫలాలు అందిస్తూ ఒక మహాయజ్ఞమే చేస్తున్నారు. ఐహిక సుఖాలన్నీ వదిలి వదిలి ప్రజల కోసం బురదబాట పట్టిన మా ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు కనపడక కనపడట్లేదంటే ఇంతకంటే మీకు గుడ్డితనం రాదనుకుంటున్నాను. ఈరోజు భారతదేశమే గర్వించదగ్గ స్థాయిలో ప్రజల కోసం పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సగర్వంగా ముందుకు నడుస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.